భద్రకాళి అమ్మవారి ఆలయము. ఈ ఆలయము శ్రీలంకలోని తూర్పు ప్రావిన్స్లో గల ట్రింకోమలైలో కలదు. ఈ ఆలయములో శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుంది. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మింపబడింది. 11వ శతాబ్దానికి చెందిన శాసనాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయంలో సీలింగ్ పైన రంగురంగుల శిల్పాలు, చిత్రాలు ఉన్నాయి. ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే, మనము లోపలికి వెళ్ళగానే ఎదురుగా అమ్మవారి గర్భగుడి ముఖద్వారం పైన ఇంకొక అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ అమ్మవారి విగ్రహాన్ని చూస్తుంటే నాకు అనంత పద్మనాభ స్వామి గుడి కేరళకి వెళ్ళినప్పుడు అక్కడ కరిక్కొం చాముండి అమ్మవారి ఆలయంలో కూడా గర్భగుడి ఎదురుగా ద్వారం పైన ఇంకొక అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ గుడి గుర్తు వచ్చింది ఈ గుడి చూడంగానే. కానీ ఏ గుడికి ఆ గుడి అద్భుతం. ఈ గుడిలో సీలింగ్ పైన ఉన్న శిల్పాలు, చిత్రాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అన్నిటికీ రంగురంగుల కలర్స్ వేసేసి ఎంత అద్భుతంగా ఉంది అంటే శిల్ప సంపద అంత అద్భుతంగా ఉంది. ఒక కొంచెం సేపు ఉండి నిదానంగా చూడగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. మాకైతే ఎక్కువ టైం లేదు, ఒక 10 నిమిషాల్లో చూసేసి వచ్చేసాము. చాలా బాగుంది.